రామ.
తల్లి బాధలే చెప్పరాదు దేవా, ఎడమకున్న పిండము దేవా,
దైవామ దైవామ రామ. దైవామ దైవామ రామ.
కుడి రోగున మల్రవట్టె రామా, కుడికున్న పిండము దేవా,
దైవామ దైవామ రామ. దైవామ దైవామ రామ.
ఎడమ రోగున మల్రవట్టెనమ్మా, తల్లి బాధ చెప్పరాదు దేవా.
దైవామ దైవామ రామ. దైవామ దైవామ రామ.
దాసి వాళ్ళుగా దౌడి వాళ్ళు రామా, ధైర్యం దాపులు చెప్పుతున్నారంట.
దైవామ దైవామ రామ. దైవామ దైవామ రామ.
ఆ దాసి వాళ్ళు దవిడి వాళ్ళు సాగలి సబుడమ్మ మంగలి కేతమ్మ ధైర్యం చెప్పుకుంటా దాపు చెప్పుకుంటా ఆ గంట 1.5 గంట సేపుల జాము 2 జాముల అప్పుడు మాత్రం ఉత్తరాన ఉరిమించే దక్షిణాన మెరిపించే మహారాజా రముడా రామన్న రామ రముడా రామ ఏమి చేసి ఎందుమోరు ఇయ్య ఉత్తరాన ఊరిమించే మరి ఉత్తరాన ఊరిమించే ఐ దక్షిణాన మెరిపించే అరే రాత్రి పోయి పగలాయే అయి పగలు పోయి రాత్రి ఆయే అరే తల్లి బాధ చెప్పరాదు అరే బామ చూడు సూదులమ్మ మరి బామ చూడు సూదులమ్మ అరే బొమ్మ చూడు సూదులమ్మ అయ్యో లబాలబ్బ మొత్తుకోనే ఇయ్యా మెదల మెదలే గుద్దుకోనే ఇయ్యా తల్లి గోస చెప్పరాదు.
అవును. ఆహా. అవును. ఆహా. అవును. అవును. ఆహా. రమడా రామన్న రామ. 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 రమడా రామన్న రామ.
మెల్లమెల్ల గుద్దుకుంటుంది, లబలబ మొత్తుకుంటుంది.
అవును.
నేను తాళాని మాత్రం తల్లి తలా పోతలైన రామ ఇయ్యా తలా పోతలైన రామ తలా పోతలంట రామ ఇయ్యా గబ్బరాకి కాళ్ళు పెట్టే బలి గమనాకి కాళ్ళు పెట్టే నాటి బొబ్బలన్న పెట్టే ఇయ్య గంట 2 గంటలాయే ఇయ్య జాము 2 జాములాయే జాము 2 జాములాయే ఇయ్య గడియ 2 గడియలాయే గంట 2 గంటలైంది, జాము 2 జాములైంది.
రమడా రామన్న రామ. రమడా రామన్న రామ. దేవ రమడా రామన్న రామ. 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 అవును. అవును.
ఉత్తరాన ఉరిమించింది, దక్షిణాన్ని మెరిపించింది.
అవును. హా.
కొడుకు జల్ జల్లున సూదులమ్మ గర్భములకేని జల్లు జల్లు ప్రసందాము, ఇక జల్లు జల్లు ప్రసందాము.
చల్నా. అవును. రమడా రామన్న రామ. రమడా రామన్న రామ.
అరే క్యావమంట బాలుడేమో బలి క్యావమంట బాలుడేమో క్యావమంట బాలుడు పుట్టిన రామా.
రమడా రామన్న రామ. రమడా రామన్న రామ. రామ.
క్యావమంట పిల్లవాడు జలమించగానే ఆ సూదులమ్మ మదనకొట్ట గడిల పిల్లగాడు జలమించగానే ఇక్కడ కొడుకు పుడత పుడతనే తండ్రి పండుకున్నాడు కదా కొదవాళ్ళ కసిల్రా, బంగారు పూలశాలు కప్పుకొని కొదవాళ్ళ కసిల్రా పండుకున్నాడు కదా.
పోతాని పోయింది. గడ్డ కుదురు ఆ. మళ్ళా తెల్లారి నడితే ఎగిలి అవును. అబ్బబ్బబ్బా. ఒక్కడున్నాడని అవును. మంగమ్మల పెద్ద తోలుకొని ఆహా.
ఆ పన్నోడు పన్నట్టే 5 బుక్కల రక్తం కక్కి పన్నోడు పన్నట్టే ఇక నోట గుంట కళ్ళ నోట 5 బుక్కల రక్తం కక్కే పన్నోడు పన్నట్టే ఇయ్య ప్రాణమన్న వదిలిపెట్టే.
అవును. రమడా రామన్న రామ. రమడా రామన్న రామ. రమడా రామన్న రామ. రమణ రామన్న రామ రమణ రామన్న రామ.
నిద్ర వస్తుందని కాపులకు చెప్పి ఆరాం కూర్చుని కొంచెం కసల్లో పండుకున్నాడు కదా, ఆ పన్నోడు పన్నట్టే ఇక్కడ పిల్లవాడు సూదులమ్మ గర్భంలో పుట్టుడు.
అవును పట్టుకున్నాడు రాజు దచ్చుడు.
అక్కడ రాజు ఐదు బుక్క రక్తం బక్కు బక్కున రాజు మాత్రం నేటి కాలం అయిపోయినాడు.
అవును కాలం అయిపోయినాడు.
ఐదు బుక్క రక్తానికి రాజు ఒక పన్నోడు పన్నట్టు కుర్చీ మీద చచ్చిపోయానే దైవమా.
దైవమా.
రాజు చచ్చిపోయిన తర్వాత మళ్ళా ఈ యొక్క సూదులమ్మ మళ్ళా వెడా వేడ నొప్పులచ్చే, మరి వెడా వేడ నొప్పులచ్చే, ఐ వెడా వేడ నొప్పులచ్చే, నేను ఏమి చేతు ఎందును, అరే జాము జిల్లు జాములాయే, మరి గుట్టలోనే నొప్పులచ్చే, ఐ గుట్టలోనే నొప్పులచ్చే, మరి గంటలోనే నొప్పులచ్చే, మళ్ళా గుట్టలక్క నొప్పులు వచ్చినాయి, మళ్ళా తెప్పల మీద తేలిపోయినాయి, మళ్ళా జల్ జల్లున మరి సూదులమ్మ గర్భంలా మరి సక్కనిగా బిడ్డ పుట్టే, సక్కనిగా బిడ్డ పుట్టే, ఇక సక్కనము బిడ్డ పుట్టే,
అవును అవును రమణ రామన్న రామ రమణ రామన్న రమణ రామన్న రామ రమణ రామన్న రామ అయ్య రమణ రామన్న రామ రామ రమణ రామన్న రమణ రామన్న రామ. అవును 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 రమణ రామన్న రామ రమణ రామన్న రామ రమణ రామన్న రామ.
బిడ్డ పుడత పుడతనే ఇక్కడ బిడ్డ జన్మించింది.
అవును
తల్లి కళ్ళ నోట ప్రాణమైన అరే కన్న తల్లి సూదులమ్మ, మరి కళ్ళ నోట ప్రాణమన్నా ఇయ ప్రాణమన్నా వదిలిపెట్టే, ఇయ కళ్ళ నోట తీయవా, కళ్ళ నోట ప్రాణం వదిలిపెట్టింది బామ సూదులమ్మ.
రమణ రామన్న రామ రమణ రామన్న రామ రమణ రామన్న రామ రమణ రామన్న రామ రమణ రామన్న రామ. ఆహా.
ఇక్కడ బిడ్డ మాత్రం పుడత పుడతనే సూదులమ్మ గర్భంలో బిడ్డ పుట్టుడు.
అవును అవును
సూదులమ్మ మాత్రం వెలువెల వెలువెల కొట్టుకొని కళ్ళ నోట ప్రాణం వదిలిపెట్టనే.
ఆహా. దైవమా.
ఆ కళ్ళ నోట ప్రాణం వదిలిపెట్టినప్పుడే సూదులమ్మ ఇక్కడ చచ్చిపోయింది, మదనకోట గడిలో ఇంట్లో చచ్చిపోయింది, రాజేమో అక్కడ చచ్చిపోయింది.
ఆహా. అవును కచేరీలో చచ్చిపోయినాడు.
ఎక్కడ కర్షణ కొదవాళ్ళు కర్షణ రాజు కొడుకు పుట్టంగానేమో తండ్రి చచ్చిండు, బిడ్డ పుడత పుడతనే తల్లి చచ్చిపోయింది.
అవును తల్లి చచ్చిపోయింది. ఆహా.
మరి దాసి వాళ్ళు దౌడి వాళ్ళు ఒక 10 నిమిషాలు ఓపిక పట్టి ఆ యొక్క చిన్నగా ఆ సూదులమ్మ దగ్గరికి వచ్చి లేపింది.
అవును ఆహా.
సూదులమ్మ ఓ సూదులమ్మ, సూదులమ్మ ఓ సూదులమ్మ. ఆ సూదులమ్మ కలుకు లేదు, కిలుకు లేదు, సప్పు లేదు, అరి లేదు, అప్పలేదు అని కడుపులో చేయి పెట్టి చూసిండు.
అవును ఆహా.
కడుపులో చేయి పెట్టి చూసిండు దాసివాళ్ళు.
అవును
దాసివాళ్ళు చేయి పెట్టి చూస్తే కడుపులో గాలిలో ఘటము లేదు, ఘటములో గాలి లేదు. ఓ సౌడమ్మ, సూదులమ్మ చచ్చినట్టుందమ్మా, సూదులమ్మ మరణమైపోయింది.
ఆహా. ఓహో. అవును తల్లి మరణం అయిపోయిందా?
అవును, మరి ఈ మాట మనం దాచిపెట్టుకున్నట్టయితే మంచిగా ఉంటుందా? మరి కోడలు మాత్రం ఒక రాజా నాగిరెడ్డి పెళ్ళాము అంతువాయి ఉన్నది.
మంచిగా ఉండదు. అవును ఉన్నది. అవును
ఆ అంతువాయిని కోడలు పిలుద్దామని కోడలు మాత్రం చిన్నగా అంతువాయి పిలిచింది.
ఆహా.
ఓ అంతువాయి, నీ అత్త మేలు మరణమాయేనా,
అమ్మా అయ్యయ్యో తందానే తందానా
నీ అత్త నేను కాలమాయేనా.
ఏనా. అయ్యయ్యో తందారే తందానా.
ఏమంటే అమ్మా?
మీ అత్త మరణం అయిపోయిందమ్మా.
మా అత్త
మరణం అయిపోయింది, చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? మా అత్తమ్మ చచ్చిపోయిందా?
మీ అత్తమ్మ చచ్చిపోయిందమ్మా.
ఇప్పటిదాకా మంచిగా ఉండిందమ్మా, నేను కూడా చూస్తుంది కదా మేడల్లా
ఇంక మీకు కాదంటే నువ్వు చూడు మరి, చూడు మరి, నువ్వు చూడు.
చూసినామా అని ఒక కోడలు అంతమై రాజా నాయుడు భార్య మొత్తం ధనధనకు వచ్చింది.
ఆహా
అత్తమ్మ అత్తమ్మ ఓ అత్తమ్మ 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 రాఘవ రామచంద్ర
లేదు. పోయింది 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 పోయింది
అత్తమ్మ ఇది
ఆహా
అత్త
పోయింది.
అత్త లేదు రా దైవానందానా అత్త లేదు రా.
రామ రామ దైవానందానే రామ రామ రామ.
అత్తమ్మ నీ కాలు మొత్త అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ? జర లేవమ్మా, నన్ను తెచ్చి ఒక వారం 15 రోజులు కూడా కాలేదు అత్తమ్మ, నీ కాలు మొత్త అత్తమ్మ లేవమ్మా. అత్తమ్మ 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 అత్తమ్మ
పోయినాక ఆడలేదు, లేదు, ఏం
చచ్చిపోయిందమ్మా, ఏం లేపుతావు?
అత్తమ్మ
లేదు. పోయినాక ఏడలేస్తుంది.
అత్త ప్రాణముడా వెళ్ళిపోయేరా.
అయ్యయ్యో తందారే తందానా
నేనేమి ఎదురా బ్రహ్మ నారాయణ,
అయ్యయ్యో తందారే తందానా.
నీ కాలు మొత్తాసింది అత్తమ్మ అత్తమ్మ.
అయ్యయ్యో తందారే తందానా
నన్ను ఏ దైవా ఓ రామా.
రామ తందారే తందానా.
అత్తమ్మ నీ కాలుమొక్త అత్తమ్మ, నన్ను తెచ్చి ఏమి సుఖపడితే అత్తమ్మ, నీ కాలుమొక్త అత్తమ్మ.
అవును.
చిన్న పిల్లలు ఏడుస్తున్నారు అత్తమ్మ, అక్కడ కొడుకు మరిది ఏడుస్తున్నాడు, ఇక్కడ చిన్న మరదలు ఏడుస్తున్నది.
ఆహా ఆహా
అయ్యో అత్తమ్మ లేవత్తమ్మ, అయ్యో దైవమా నేనేమి చేద్దు.
ఆహా
మరి నా మామ ఏడ ఉన్నాడు, కొంతమంది కష్టంలో ఉన్నాడు.
ద్వారకా ఉన్నాడు.
మా అత్తమ్మ చచ్చిపోయిన సంగతి నా మామకు తెలుసో తెలియదు అని మాత్రం దిగ్గులు లేచింది కోడలు అంతువాయి.
అవును, తెలియదు. ఆహా
దిగ్గులు లేచి మా అత్తమ్మ మీద పడి అఘోరమైన దుఃఖం తీసినాది అని అప్పుడు మాత్రం దిగ్గులు లేచి భగవంతా నేనేమి చెప్తాను,
అవును. ఆహా అవును.
మా అత్తమ్మ కాలమైపోయింది నాయన. మా అత్తమ్మ సూదులమ్మ నన్ను సాది సవరించి పెంచి పెద్దలు చేసే మా అత్తమ్మ.
ఆహా ఆహా
రాజా మా మామ గల్లవాడు ఎటువాయను నా మామ, నా మామ దగ్గరికి పోయి మా అత్తమ్మ చచ్చిపోయిందని మా మామ తోలుకొని వస్తా, మా మామను తోలుకొని వస్తా అని మాత్రం కాబోతుంది అంత వాయి.
అవును అవును.